The most important test అండి ట్రోపోనిన్ టెస్ట్, మీకు హార్ట్ స్ట్రోక్ వచ్చిందా లేదా అన్నది కన్ఫర్మ్ చేయడానికి. సో డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారన్నమాట. So greater than less than 19 అని ఉంటుందండి రేంజ్. చూడండి, మా డాడీకి 2061 ఉందన్నమాట.
మెడికల్ ఎమర్జెన్సీలో గోల్డెన్ అవర్ అని ఉంటుందండి. ఈ గోల్డెన్ అవర్ ఏంటంటే మనకి ఏదన్నా దెబ్బ తగిలినా కానీ, ఏదైనా ఇలాంటి స్ట్రోక్ కానీ ఇలా వచ్చినప్పుడు మనం 1 అవర్ లోపల ఫస్ట్ ఎయిడ్ కానీ ట్రీట్మెంట్ కానీ తీసుకోవడం స్టార్ట్ చేసాం అనుకోండి, మనకి అది రికవర్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. అది మనకి చాలా క్రూషియల్ పీరియడ్. హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఉండే అసలైన సిమ్టమ్స్ చూద్దామండి. ఒకటి, మీరు హార్ట్ మనకి ఇక్కడ లెఫ్ట్లో ఉంది కాబట్టి లెఫ్ట్లోనే పెయిన్ వస్తుంది, అలా ఏమీ లేదండి. మీకు ఈ అప్పర్ బాడీలో పెయిన్ ఎక్కడ ఉన్నా కూడా మీరు heart stroke symptoms లాగే చూసుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ లెఫ్ట్లో కదండి, మిడిల్ నుంచి పెయిన్ మీకు ఎక్కడ వచ్చినా కూడా, అండ్ that ఆ పెయిన్ మీకు ఇలాగా హ్యాండ్లోకి అంటే లెఫ్ట్ హ్యాండ్ ఆర్మ్స్లో కానీ లెఫ్ట్ హ్యాండ్ లాగుతున్నట్టు కానీ ఉన్నా, ఇక్కడ ఈ మిడిల్లో పెయిన్ వచ్చినా, అండ్ మీకు ఇలా ఈ పెయిన్ ఇక్కడ జా వరకు, జా కట్ వరకు వచ్చినా, అండ్ ఇలా నెక్ మెజర్స్లో వచ్చినా కూడా మీరు అది heart attack సిమ్టమ్స్ లాగే చూసుకోవాలి. అంటే ఇమ్మీడియట్గా డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయాలండి. అండ్ ఇంకొకటి వచ్చి అన్యూజువల్ స్వెట్టింగ్ అనమాట. మీకు ఎప్పుడూ ఉండే స్వెట్టింగ్ కన్నా ఎక్కువ స్వెట్టింగ్. ఇప్పుడు నా బాడీ తత్వానికి నాకు స్వెట్టింగ్ ఎలా పడుతుందో నాకు తెలుసు, నాకు చాలా తక్కువ పడుతుంది. మా హస్బెండ్ ఉన్నారంటే ఆయనకి చాలా ఎక్కువ పడుతుంది మామూలుగానే. అలా మీకు స్వెట్టింగ్ చాలా ఎక్కువ ముచ్చెమటల కింద పట్టేసి చాలా టైర్డ్నెస్గా అంటే చాలా నీరసంగా ఉన్నట్టు అనిపించిన, అండ్ మీకు కళ్ళు తిరుగుతున్నాయి, వామిటింగ్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఈ వామిటింగ్ కూడా అంటే మా డాడీకి వచ్చిన సిమ్టమ్ ప్లస్ ఇంకొక ఇద్దరు ముగ్గురు స్టంట్ వేయించుకున్న వాళ్ళు కూడా చెప్పారండి. అండ్ ఏంటంటే పైనుంచి మీకు వామిటింగ్ అవుతూ ఉంటుంది, కింద కూడా మోషన్ అయిపోయేలా ఉంటుంది. మోషన్ అయినా కూడా మీరు ఇమీడియట్గా డాక్టర్ని అయితే ఒక్కసారి కన్సల్ట్ చేయండి. అండ్ మీకు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, మా డాడీ ఈ హార్ట్ స్ట్రోక్ వచ్చి ఈ రికవరీ ప్రాసెస్లో ఉన్న టైంలో ఇంకొక ముగ్గురు నలుగురు హార్ట్ స్ట్రోక్తో పోవడం మాకు తెలుసండి, మాకు సంబంధించిన వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు అనమాట. అంత చాలా కేర్ఫుల్గా ఉండాలి మనం ఈ విషయంలో. ఎందుకంటే ఇప్పుడు చిన్న ఏజ్ లేదండి, పెద్ద ఏజ్ లేదు, అలాగని బాగా వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళని, తక్కువ వెయిట్ ఉన్న వాళ్ళని, లేకపోతే ఎవరికి ఏ టైంలో ఎలా ఉంటుందో మనం చెప్పలేకపోతున్నాము. అండ్ ఒక బాడీ పార్ట్ నుంచి ఇంకొక బాడీ పార్ట్ వరకు కూడా ఏదైనా ఒక డిసీజ్ వచ్చిందంటే అది వెంటనే వేరే పార్ట్ మీద చూపించేస్తుంది అనమాట. సో అందుకని మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటేనే మన మీద డిపెండ్ అయిన పేరెంట్స్ని కానీ మన ఫ్యూచర్ అయిన పిల్లల్ని కానీ మనం చూసుకోగలము. అందుకని డాక్టర్ని కన్సల్ట్ చేసే విషయంలో మాత్రం ఎప్పుడూ హెసిటేట్ చేయకండి. హార్ట్ పెయిన్కి గ్యాస్ట్రిక్ పెయిన్కి కూడా తేడా ఏంటంటే, మీకు ఈ హార్ట్ పెయిన్ అన్నది మీరు ఈ వెయిట్ ఏదైనా లిఫ్ట్ చేశారనుకోండి ఇంకా ఎక్కువైపోతుంది అనమాట. అదే గ్యాస్ట్రిక్ పెయిన్ అనుకోండి, మీరు ఏదన్నా కొంచెం కూల్గా ఉన్నది తిన్నా ఈనో లాంటిది వేసుకున్నా మీకు కొంచెం తగ్గుతుంది. సో మీరు అప్పుడు కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఏదన్నా ఇంకా పెయిన్ ఎక్కువ అవుతుంది అని అనుకుంటే కనుక అది కూడా తప్పకుండా హార్ట్ స్ట్రోకే, మీరు ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. అండ్ ట్రోపోనిన్ టెస్ట్ అన్నాను కదండి, మీకు అందులో కన్ఫర్మ్గా తెలుస్తుంది అనమాట మీకు స్ట్రోక్ వచ్చిందా లేదా అన్నది. హార్ట్ స్ట్రోక్ వచ్చిన తర్వాత కానీ ఏదైనా కానీ ఒక 1 అవర్ లోపల, అంటే గోల్డెన్ అవర్ అంటారండి, గోల్డెన్ అవర్లో 1 అవర్ లోపల మనం వాళ్ళకి ట్రీట్మెంట్ కానీ ఫస్ట్ ఎయిడ్ అన్నది కానీ స్టార్ట్ చేస్తే మనం వాళ్ళని తప్పకుండా కాపాడుకోవచ్చు. సో అందుకని ఎప్పుడు కూడా డాక్టర్ని కన్సల్ట్ చేయడానికి హెసిటేట్ చేయొద్దు. ఎందుకు చాలామంది డాక్టర్ని మీట్ అవ్వడానికి భయపడతారు అంటే వాళ్ళు ఒక చిన్నదానికి కూడా ఎక్కువ చేసి చెప్తారు. సో దానివలన మళ్ళీ ఇమీడియట్గా అడ్మిట్ అవ్వాలంటారు, లేకపోతే లేనిది ఉందని చెప్తారు, చాలామంది భయపడతారు. ఓకే, అది కొన్ని విషయాల్లో ఓకే అవ్వచ్చు, కానీ మనం ఈ హార్ట్ అది వచ్చేసప్పటికి మాత్రం మనం ఎప్పుడు అశ్రద్ధ చేయకూడదండి. ఇప్పుడు కొన్ని ఇష్యూస్ చెప్తాను. ఇప్పుడు మా డాడీని మేము అడ్మిట్ చేసాం కదా సెకండ్ హాస్పిటల్లో, అదే టైంకి ఇద్దరు అబ్బాయిలు వచ్చారండి. అంటే మా డాడీని లోపల ఇంకా టెస్ట్లు అవి చేస్తున్నారు. ఈ లోపల ఒక ఇద్దరు అబ్బాయిలు వచ్చారండి. వాళ్ళకి 20 ఇయర్స్ అలా ఉంటుంది ఏజ్, బీటెక్ చదువుతున్నారంట, సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ something. ఒక అబ్బాయి వచ్చిన వెంటనే వీల్ చైర్లో కూర్చొని పోయాడు. ఇంకొక అబ్బాయి తన వెనకాల పట్టుకుని ఉన్నాడు. ఏమైంది అని అడిగితే మార్నింగ్ లేచినప్పటి నుంచి హార్ట్ దగ్గర పెయిన్ వస్తుందంటండి. తను అడ్మిట్ అయ్యేటప్పటికి మేము వచ్చేటప్పటికి 12:30 1 అయింది. అప్పుడు తను 1:30 అలా అనమాట, ఆ టైంకి వచ్చారనమాట. అక్కడ ఏజ్ చూసారా 20 ఇయర్స్ అనమాట. అంటే ఈ ఏజ్ ఆ ఏజ్ అని ఏమీ లేదండి. అండ్ నెక్స్ట్ మా డాడీని ఐసీయూలో పెట్టారన్నాను కదా, అక్కడ పక్కన వేరే పేషెంట్ కూడా ఉన్నారు. ఆయనకి ఏంటంటే ఏజ్ 36 అండి. అయితే ఆయనకి ఎలాంటి సిమ్టమ్స్ కానీ ఏమీ లేవు. మామూలుగా ఆయనకి సమ్ కువైట్లోనూ దుబాయ్లోనూ జాబ్ వచ్చిందనమాట. అయితే అక్కడికి వెళ్ళే ముందర వాళ్ళు హెల్త్ చెకప్ అంతా చేయించుకుని రిపోర్ట్స్ పట్టుకొని రావాలన్నారంట. సో అందుకని ఆయన చెకప్ అని వెళ్తే అప్పుడు ఆయనకి 2 క్లాట్స్ ఉన్నాయని అండ్ షుగరు బీపీ కూడా ఉందని తెలిసిందనమాట. ఆయన ఏజ్ 36. సో అప్పటి వరకు కూడా ఆయనకి ఏమీ సిమ్టమ్ కానీ లేకపోతే బయటికి తెలియడం కానీ ఏమీ లేదు. వెంటనే ఆయన అడ్మిట్ అయ్యారు. ఆయనకి కూడా ఇలాగ స్టంట్ అవి వేశారండి. సో చూసారా, మనం ఏంటంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం వలన కొన్ని తెలుస్తాయి. ఇలాగే మా మమ్మీకి కూడా లాస్ట్ ఇయర్ మా అన్నయ్య యూఎస్ నుంచి వచ్చాడండి. అప్పుడు తను ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు నేను ఒకసారి ఫుల్ బాడీ చెకప్ చేయించుకుంటాను, ఎందుకంటే యూఎస్లో మనకి కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది ట్రీట్మెంట్ కానీ ఏదైనా కూడా. సో ఇక్కడ ఒకసారి చూపించుకుని వెళ్తాను అని అప్పుడు తనతో పాటు మా మమ్మీని కూడా తీసుకెళ్ళి ఫుల్ బాడీ చెకప్ చేస్తే అప్పుడు మా మమ్మీకి గాల్ బ్లాడర్ అంతా స్టోన్స్తో ఫుల్ అయిపోయిందని తెలిసిందండి. యాక్చువల్గా అప్పుడు డాక్టర్ అడిగారు, మీకు ఎలాంటి సిమ్టమ్ లేదంటే వామిటింగ్స్ కానీ లేకపోతే ఫుడ్ ఇండైజెస్ట్ అవ్వడం కానీ లేకపోతే పెయిన్ కానీ అలాంటిది ఏం లేదంటే మా మమ్మీ ఏం లేదని చెప్పారు. కానీ చాలా ఎక్కువ స్టోన్స్తో బ్లాడర్ ఫుల్ అయిపోయిందండి. ఇమీడియట్గా సర్జరీ చేయాలని చెప్పారు, అలాగే చేశారనమాట. సో మనకి తెలియకుండానే మన బాడీలో ఏం జరుగుతుందని తెలియదు. అండ్ that age బాగా ఎక్కువగా ఉన్న వాళ్ళు, అంటే కొంచెం ఓల్డ్ ఏజ్ ఉంటారు చూడండి, వాళ్ళకి ఒకటి, ఎప్పటి నుంచో షుగర్ కంప్లైంట్ ఉన్న వాళ్ళకి ఒకటి, వాళ్ళ బాడీలో ఏం జరుగుతుందనేది తెలియదండి. ఎందుకంటే ఆ ఏజ్ ఎక్కువైనా కూడా లేదా షుగర్ ఎక్కువైన వాళ్ళకి కూడా ఏంటంటే ఆల్రెడీ వాళ్ళ లోపల బాడీలో ఉన్న నర్వ్స్ చాలా వరకు ష్రింక్ అయినట్టు ఉంటాయి అనమాట. సో అందుకని వాళ్ళకి ఏమీ తెలియదు, అలాగే ఫంక్షనింగ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అందుకని చెప్పి మనం ఇలా ఏదన్నా కొంచెం అన్ఈజీగా ఉన్నట్టుగా అనిపిస్తే తప్పకుండా డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయాల్సిందే. ఏదైనా కూడా మనకు వచ్చే వరకు, మనం ఫేస్ చేసే వరకు మనకి ఏది తెలియదండి. 8 years back మా మమ్మీకి, అంటే మా పెద్ద బాబుకి 5 months అనమాట. అప్పుడు మా మమ్మీకి కడుపులో ఒక ఫైబ్రాయిడ్ ఉందన్నమాట అండి. అయితే అది ముందే చూపించుకున్నారు, అప్పుడు ఫైబ్రాయిడ్ చిన్నదే ఉంది, కాకపోతే అప్పుడు నేను ప్రెగ్నెంట్ అనమాట. సో ఇప్పుడు చేయించుకుంటే మళ్ళీ నన్ను చూసుకోవడానికి ఉండదు అన్నట్టు టైం ఉందని అడిగితే డాక్టర్ ఉందని చెప్పారు గైనిక్. సో అందుకని చెప్పి అలా వదిలేశారు. తర్వాత నాకు డెలివరీ అయిపోయింది. బాబు 5th month వచ్చినప్పుడు ఒక టైంలో రిలేటివ్స్ అది అందరూ చూసి ఇదేంటి ఇలా అయిపోయింది, ఫేస్ అది పాలిపోయినట్టు, ఈ అండర్ ఐ దగ్గర బాగా బ్లాక్ సర్కిల్స్ చాలా డిఫరెంట్గా ఉంది అని అంటుంటే చాలా that periods టైంలో మా మదర్కి బ్యాక్ పెయిన్ చాలా హెవీగా వచ్చేసేది అనమాట అండి. బ్లీడింగ్ కూడా చాలా హెవీగా అయిపోయింది అనమాట. బాగా గోల పెడుతుంటే అప్పుడు ఒకసారి మేము హాస్పిటల్కి వెళ్తే ఆవిడకి అప్పటికి 6.9 ఉంది హెచ్బి, అండ్ ఫైబ్రాయిడ్ కూడా సైజు బాగా పెరిగిపోయింది, ఇమీడియట్గా సర్జరీ అయితే చేయాల్సిందన్నారు. సో అప్పుడు మేము ఏం చేసామంటే, మా ఫ్రెండ్ ఉన్నారని చెప్పాను కదా ఇందాక, ఆయనకి చేస్తే తను ల్యాప్రోస్కోపీలో చేయించేద్దాం ఏం పర్వాలేదని చెప్పారనమాట. కానీ మా రిలేటివ్స్ అన్నారు ల్యాప్రోస్కోపీ అంటే అది కరెంటు మీద చేస్తారు, లోపల ఇంకా ఉండిపోతుంది, తీయరు ఫుల్గా, సో మళ్ళీ ఎప్పుడైనా కూడా అటాక్ అవ్వచ్చు, అందుకని ల్యాప్రోస్కోపీ కన్నా ఓపెన్ చేయించడమే బెటర్ అని చెప్పారనమాట. అయితే నాకు అప్పుడు 5th month బాబు, చూసుకోవడానికి ఎవరూ లేరు, ఇంకా తప్పని పరిస్థితుల్లో మేమైతే ల్యాప్రోస్కోపీకి వెళ్ళామండి. ఇప్పటికి 8 years అవుతుంది మా మమ్మీకి ఆ సర్జరీ అయ్యి, దేవుడి దయ వల్ల బాగానే ఉన్నారు. సో అలా మా మమ్మీకి ఒకసారి ఫైబ్రాయిడ్ చేయించామండి, ఇంకొకసారి గాల్ బ్లాడర్ చేయించాం. 3 years back మా డాడీకి హెర్నియా చేయించాం అనమాట. హెర్నియా తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇలా హార్ట్ స్ట్రోక్ అనుకోకుండా అయింది. మా మమ్మీ డాడీ ఇద్దరు కూడా ఫుడ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటారు, వాకింగ్కి రెగ్యులర్గా వెళ్తారు, ఎలాంటి హ్యాబిట్స్ లేవు. అందుకని మేము ఎప్పుడూ ఆ థాట్లో లేము. మా మమ్మీకి బీపీ థైరాయిడ్ ఉందండి, మా డాడీకి బీపీ అండ్ యూరిక్ యాసిడ్ అంటారు కదా, అది అంటే మా డాడీకి అప్పుడప్పుడు యూరిక్ యాసిడ్ ఇంక్రీజ్ అవుతుందండి. అయినప్పుడు కాల్ దగ్గర ఒక బోన్ స్వెల్ అయినట్టు అవుతుంది, పెయిన్ వస్తుంది. ఆ టైంలో కొంచెం ఇబ్బంది పడతారు నడవడానికి. అది ఆ యూరిక్ యాసిడ్ కూడా ఏంటంటే ఎప్పుడన్నా తినకూడని ఫుడ్స్ తిన్నప్పుడు కానీ, బయట భోజనాలకు వెళ్ళి బయట ఫుడ్ తిన్నప్పుడు కానీ, నాన్ వెజ్ ఎక్కువగా తిన్నా కూడా ఆ యూరిక్ యాసిడ్ ఇంక్రీజ్ అవుతుందండి. ఆ టైంలో అలా అవుతుంది. ఎప్పుడైతే ఈ ఫుడ్ కంట్రోల్, వాకింగ్ ఇదంతా ఉందో ఇద్దరికి కూడా రెండు నార్మల్గానే ఉన్నాయండి. సో అందుకనే మేము ఎప్పుడు కూడా ఆ థాట్లో లేము ఆయనకి హార్ట్ స్ట్రోక్ వస్తుందని అని. కానీ మేము నిజంగా చాలా అదృష్టవంతులం అండి. ఎందుకంటే ఆయనకి 2 డేస్ బ్యాకే స్ట్రోక్ వచ్చినా కూడా ఈ 2 డేస్ కూడా ఆయన స్టేబుల్గా ఉండగలిగారు. ఎందుకంటే ఇదంతా ఆయన యొక్క గుడ్ హ్యాబిట్స్, ఆ ఫుడ్ హ్యాబిట్స్ వాటి వల్ల నేను అనుకుంటున్నాను. సో మా అదృష్టం కూడా ఇది. సో అందుకని అండ్ ఇంకొకటి ఈ విషయంలో నేను చెప్పాల్సింది, హాస్పిటల్లో ట్రీట్మెంట్ చాలా వరకు హెల్త్ కార్డ్స్ మీద జరుగుతున్నాయండి. ఒకవేళ health card లేకపోయినా ఉన్నా కూడా తప్పకుండా ఇన్సూరెన్స్ అంటూ తీసుకుంటే మంచిది. ఇప్పుడు మాకు వచ్చేసరికి మాకు health card లేదండి, మేము అమౌంట్ పే చేసాము. అయితే ఇక్కడ ఇన్సూరెన్స్ మేము మీరు చెప్తే నమ్ముతారో నమ్మరు, కరెక్ట్గా 1.5 మంత్ ముందే మేము మా అన్నయ్య మమ్మీకి డాడీకి ఇన్సూరెన్స్ తీసుకున్నారనమాట. తర్వాత 1.5 మంత్కి ఆయనకి స్ట్రోక్ రావడం, ఇలా అడ్మిట్ అవ్వడం ఇదంతా జరిగింది. కానీ మేము అమౌంట్ వస్తుందా రాదా అనే విషయం పక్కన పెట్టాము. మాకు హెల్తీగా మనిషి ఇంటికి రావాలి, సో దాని గురించి ఎలా అయినా పర్వాలేదు అని అనుకున్నాము. అయితే మాకు ఇన్సూరెన్స్ కూడా వచ్చిందండి. ఎందుకంటే మేము ఇప్పుడు వేరే వేరే ఏదన్నా సర్జరీలు అయితే ముందు నుంచి ప్లాన్ చేసుకుని చేసుకోవాలి. హార్ట్ స్ట్రోక్ అన్నది ముందు నుంచి ప్లాన్ చేసింది కాదు, అప్పటికప్పుడు అయ్యేది కాబట్టి ఆ రిపోర్ట్స్ అన్నీ పంపించడం, ఆ ఇన్సూరెన్స్ తరపున కూడా డాక్టర్స్ ఉంటారంటే వాళ్ళు అవన్నీ వెరిఫై చేసుకోవడం, మాకు అమౌంట్ 3/4 అంటే మోర్ దాన్ హాఫ్ అమౌంట్ అయితే మాకు వచ్చిందనమాట, రిటర్న్ వచ్చిందండి, బాగానే వచ్చింది. కాకపోతే మీరు ఇన్సూరెన్స్ ఎందుకు తీసుకోవాలి అంటున్నానంటే, ఇప్పుడు మీరు ఒక కంప్లైంట్ ఉందని వెళ్ళారనుకోండి, సమ్ లివర్ అని ప్రాబ్లమ్ వెళ్తే ఆ ఫంక్షనింగ్ వచ్చి వేరే పార్ట్ మీద ఉంటుంది. దాని తర్వాత ఏమో మనకి లివర్ కంప్లైంట్ అని వెళ్తే కిడ్నీస్ ఫంక్షనింగ్ ఆగిపోయింది, డయాలసిస్ అంటారు. అక్కడి నుంచి బ్రెయిన్లో స్ట్రోక్ వచ్చిందంటారు, బ్రెయిన్లో క్లాట్ వచ్చిందంటారు. ఇలా ఒకదాని మీద నుంచి ఒకదాని మీదకి వెళ్ళిపోతుందండి. కరోనా తర్వాత ఎవరి కండిషన్ ఎలా ఉంటుంది అన్నది ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. కొంతమంది ఏమో కరోనా ఇంజెక్షన్ వేసుకున్న తర్వాత ఇలా అయ్యింది అని అంటున్నారు. నేనేమి దాని గురించి చెప్పట్లేదు. ఈ రీసెంట్గా మీరు ఒక మూవీ కూడా చూస్తే అందులో హీరో కూడా కరోనా వ్యాక్సిన్ తర్వాత heart attack వస్తుందా ఇలా చెక్ చేయడం కూడా జరుగుతుంటుంది, చూస్తూ ఉంటారు మీరు మూవీ. దేవుడి దయ వల్ల మా ఫాదర్ అయితే మంచిగానే రికవర్ అయ్యారు, ఇప్పుడు బాగానే ఉన్నారండి. అయితే ఫుడ్ అదంతా కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకుంటున్నారు. కానీ మన బాడీలో ఏదైనా కూడా రీప్లేస్ చేసినా, ఏదన్నా సర్జరీ చేసినా అదుము అన్నది ఎప్పటికీ అదుమేనండి. మనం ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాల్సిందే. ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఇప్పుడైతే ఒక ఏజ్ ఈ ఏజ్ అని ఏది లేదండి, ముందు నుంచి కూడా మనం జాగ్రత్తగానే ఉండాలి. అలానే ఆ ఫుడ్స్ తినొద్దా ఈ ఫుడ్స్ తినొద్దా అంటే అలా ఏం కాదు, కంట్రోల్గా ఉండాలి అంతే. మీరు ఒకరోజు కొంచెం అన్హెల్దీగా తిన్నా నెక్స్ట్ కంట్రోల్గా తినడానికి వారంలో ఒక రోజు అని, లేకపోతే ఇలా ఒక 10 డేస్కి, లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు ఇలా తినాలని ఒక ప్లాన్ ప్రకారం మీ మీల్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే కొంచెం వాటిని కూడా కంప్లీట్గా మానేయమని ఎవరు చెప్పరండి. మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ మీ హెల్త్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయాలండి. అప్పుడే మీ ఫ్యామిలీకి మీరు ఎప్పుడు సపోర్ట్గా ఉంటారు అని నేను అనుకుంటున్నాను. మన జాగ్రత్తలో మనం ఎప్పుడూ ఉండాల్సిందే. ఏదైనా మీకు అబ్నార్మల్గా అనిపించి అన్యూజువల్గా ఉంది అని అనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. చేసిన తర్వాత వాళ్ళు ఎలా చెప్పారు అనుకుంటే కనుక 2 or 3 ఒపీనియన్స్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాతే మీరు నెక్స్ట్ అన్నది ఫాలో అప్ చేసుకోండి. అంతేగాని డాక్టర్ని కన్సల్ట్ చేయకుండా ఉందాము, వేరే ఏదో చెప్తారు అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. అండ్ health insurance గురించి కూడా తప్పకుండా ఆలోచించండి. మేమైతే స్టార్ హెల్త్ తీసుకున్నామండి. మాకైతే పెట్టిన దాంట్లో మేము మోర్ దెన్ హాఫ్ అమౌంట్ మాకు వచ్చింది. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక కామెంట్ చేసి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాలో అవ్వండి. Thank you so much for watching. Bye.
మేము తీసుకున్నది స్టార్ health insurance అండి. ఇక్కడ కార్డ్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏమైనా హెల్ప్ అవుతుంది అంటే కనుక చెక్అవుట్ చేయండి. Thank you so much.